గుంటూరులో అదో ప్రాచీన కోనేరు. పూజలు, దేవుడి అభిషేకాలకు ఆ పవిత్ర జలాలనే వినియోగించేవారు. స్వాతంత్ర పోరాటం వేళ ఉప్పు సత్యాగ్రహం వంటి కీలక ఘట్టాలకు వేదికైంది. కానీ ఇప్పుడు ఆ కోనేరు పాడుబడి చెత్తాచెదారానికి నిలయంగా మారింది. దాన్ని రూపురేఖలు మార్చేందుకు మంజునాథ్ అనే వ్యక్తి నడుం బిగించారు. కోనేరును శుభ్రం చేయడంతో పాటు అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు కృషి చేస్తున్నారు.
గుంటూరులోని ఆర్ అగ్రహారం శివాలయానికి అనుబంధంగా ఉన్న కోనేరు ఎంతో ప్రాచీనమైంది. సరిగ్గా వినియోగించకపోవడం వల్ల ఇప్పుడు మురికి కూపంగా మారింది. చుట్టుపక్కల వారు చెత్తా చెదారం వేయడం, జంతువుల కళేబరాలు వేయడం వల్ల దుర్గంధభరితంగా మారింది. ఇదే ప్రాంతానికి చెందిన మంజునాథ్ ఈ పరిస్థితిని చూస్తూ ఉండలేకపోయారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన రాకపోవడంతో తానే స్వయంగా కోనేరును శుభ్రం చేయడానికి సంకల్పించారు. ఇప్పటిదాకా కోనేరును డెబ్బై ఐదు శాతం మేర శుభ్రం చేశారు. చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలు, ముళ్లకంపలు తొలగించారు. గోతులను మట్టితో పూడ్చారు. కోనేరు చుట్టూ చెట్లు నాటి సంరక్షిస్తున్నారు. లోకో పైలట్గా పనిచేస్తున్న మంజునాథ్ మున్సిపల్ స్కూల్లో చదివేటప్పుడు ఈ కోనేరు వద్దే ఆటలాడుకునేవారు. కోనేరు పాడైపోవడం, అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారడాన్ని చూసి తట్టుకోలేకపోయారు. అందుకే దాని రూపురేఖలు మార్చడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు.
ఈ ప్రతి గుడికి ఉన్న ఈ ఏరియాలో ఉన్న గుడికి బ్రహ్మోత్సవాలు, తెప్పోత్సవాలు ఇక్కడే జరిగాయి. ఇంత పవిత్రమైన దాన్ని ఇలాగా ఒక డస్ట్బిన్ చేసేశారు. నేను చదువుకున్నాను ఇక్కడ ఈ ప్రాంతంలో, ఎక్కడో దేశంలోకి వెళ్ళడం, మనం ఉన్న ప్లేస్లోనే మనం బాగు చేద్దాం. చెట్లు నాటడం అనేది నాకు హాబీ అండి. అందుకని ఇక్కడ కొన్ని చెట్లు నాటాను. వాడికి నీళ్లు పోవడానికి వస్తా ఈ పరిస్థితి చూసి దీన్ని ఎట్లాగైనా మారుద్దాం, దీన్ని వాకింగ్ ట్రాక్ లాగో లేకపోతే మనుషులు వచ్చే విధంగా ఉండాలని వచ్చేసి ఇక్కడ సంకల్పం చేసి తీస్తున్నామండి. ముప్పై టన్నుల చెత్త తీసామండి ఇందులో నుంచి. రెండు లారీల ప్లాస్టిక్ వ్యర్థాలు తీసామండి ఇందులో నుంచి. నాకున్న శక్తి సామర్థ్యాల మేరకు చిన్న ఫెన్సింగ్ వేయటం, మెరగ పోపించడం, చెట్లు వేయటం కొంత చేశానండి. ఈ చుట్టూ కూడా రిటర్నింగ్ వాల్ కట్టేసి దీన్ని వాకింగ్ ట్రాక్ లాగా చేస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. అలాగే ఇంతకుముందు గేట్ లేదండి, అందుకని గేట్ ఒకటి ఏర్పాటు చేసాము, పంపు, చిన్న చిన్న లైటింగ్ ఏర్పాటు చేసాము. కాబట్టి కొంతవరకు అసాంఘిక కార్యకలాపాలు ఇక్కడ ఆగినాయి.
పద్దెనిమిది వందల తొంభై ఆరులో జిల్లా మెజిస్ట్రేట్గా ఉన్న కేతరాజు జగన్నాథం పంతులు ఖైదీల్లో పరివర్తన కోసం ఈ పుష్కరిణి తవ్వించారు. గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, కాళీయమర్దన స్వామి ఆలయాల్లో దేవతామూర్తుల తెప్పోత్సవాలు ఈ కోనేరులోనే నిర్వహించేవారు. నిత్య పూజలు, అభిషేకాలకు ఈ నీటినే వాడేవారు. ఇక్కడి ఊటల్లోని నీటిని గుంటూరు ప్రజలు తాగునీటిగా వాడేవారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల సమయంలో స్వాతంత్ర్య సమరయోధుడు కొండా వెంకటప్పయ్య ఈ పుష్కరిణి వద్దే వేలాది మందితో దీక్షాధారణ చేయించారు. ఇంతటి చరిత్ర ఉన్న ఈ పుష్కరిణి ముప్పై ఏళ్లుగా తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. కోనేరు దుస్థితిని చూసి చలించిన మంజునాథ్ మూడు నెలల క్రితం శుద్ధి పనులు చేపట్టారు. ట్యూబులను పడవలా తయారు చేసుకున్నారు. టన్నుల కొద్దీ గుర్రపు డెక్క, నాచు, ప్లాస్టిక్ వ్యర్థాలను వెలికితీశారు. శివలింగాన్ని ప్రతిష్ఠింపజేసి పూజలు చేస్తున్నారు. కోనేరు చుట్టూ మొక్కలు నాటి సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేశారు. మురికి కూపంగా ఉన్న పురాతన పుష్కరిణి ఇప్పుడు కొత్త రూపు సంతరించుకుంటోంది.
ఒక అసాధ్యమైన లక్ష్యాన్ని డిసైడ్ చేసుకొని దాని ముందుకు పోతున్నాము. కొంతవరకు ఇందులో సఫలీకరమయ్యాము. సక్సెస్ అవ్వాలంటే మాత్రం మీ అందరి సహకారం కావాలని తెలియజేసుకుంటున్నాను సార్. ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడు. ఎవరు జీవారాధకుడో వాడే దైవారాధకుడు. అన్ని జీవులకు కూడా ఆహారం ఉండాలనేదే మన సంకల్పం అండి. మా బాబాగారు అలా నేర్పించారు. అసలు కరోనాలో ఒక్కరోజు డెబ్బై రెండు బాడీలు చేసామండి. డెబ్బై రెండు కరోనా బాడీలు, అప్పుడే చచ్చిపోయిన కరోనా బాడీలు. మరణం అనివార్యమైనప్పుడు ఒక మంచి పని కోసం మరణించడం ఉత్తమం. మేము చేస్తుంది మంచిదైతే దేవుడు మాకు, ఇప్పుడు నేను పడిపోవచ్చు, నాకు ఈత రాదు, చనిపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు, ఒక మంచి పని కోసం చేస్తున్నా కూడా నాకేం కాదని నమ్మకం. ఆ విశ్వాసంతోనే మా బాబాగారి దీవెనలు నాకున్నాయి, మా తల్లిదండ్రుల దీవెనలు నాకున్నాయి, సమాజం కోసం ఏమైనా చేద్దామనే సంకల్పం ఉంది కాబట్టి నేను ఈ విధంగా ముందుకు వచ్చాను సార్.
మొదటి నుంచి సేవాభావం ఎక్కువగా ఉన్న మంజునాథ్ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ తరపున పలు కార్యక్రమాలు నిర్వహించారు. కోవిడ్ సమయంలో మరణించిన వారి మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించారు. గుంటూరులో పలుచోట్ల మొక్కలు నాటారు. పక్షులు తాగేందుకు నీరు ఏర్పాటు చేస్తున్నారు. గోవుల కోసం పశుగ్రాసం, నీటి తొట్టి అందుబాటులో ఉంచుతున్నారు. రోజు కోనేరు వద్ద అన్నదానం నిర్వహిస్తున్నారు. ఆయన సేవలను స్థానికులు మెచ్చుకుంటున్నారు.
మంజునాథ్ గారు ఇక్కడ వచ్చినవన్నీ కోనేరులో శుభ్రంగా చేయడం, అరగ్రహారంలో అంతా నీట్గా చేసి పక్షులకి అన్నిటికీ మేతలు చుక్కగా, ఆవులకి పైన బయట గడ్డి, నీళ్లు, అన్ని కార్యక్రమాలు, భోజనాలు ఒక రోజు ఒక వంద మంది కంటిన్యూషన్. పొద్దున్నే వచ్చి ఆయన ఇంటి వాళ్ళు చక్కగా వచ్చి అభిషేకం చేసుకోవటం, అన్ని కార్యక్రమం ఆయనతో పాటు మేము సహాయం చేసుకుంటూ, మాకు ఆయనతో పాటు కొద్ది పుణ్యం అని కార్యక్రమం చేసుకుంటూ మంచిగా తిరుగుతూ ఉంటాం.
జమ్ము చెత్త ఒక పదిహేను టన్నుల్లో తీసేసాము. తీసేసి మా మంజునాథ గారు మేము చాలా సౌకర్యం చేసి పనిచేసి ఇవన్నీ తీసేసాము. భయపడకుండా అన్నిటి మీద శివ మీద భారం వేసాము. ఇద్దరం రేయి మొగులు పనిచేసి వాకింగ్ ట్రాక్ చేయాలని చెప్పి బాగా శుభ్రం చేస్తున్నాం. కుక్కలకి పాలు, బిస్కెట్లు, ఆవులకి గడ్డి, తొట్టిలో నీళ్లు అన్ని సౌకర్యం చేస్తారు. చెట్లకు నీళ్లు, శివుల శివయ్యకి అభిషేకం జరిగింది ఉదయం సాయంత్రం. రెండు పూట్ల ఇబ్బంది లేకుండా భోజనాలు పెడతాం కొంతమంది దాకా.
మంజునాథ్ మరో ప్రత్యేకత కూడా ఉంది. మన రాష్ట్రంలో సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నానికి ప్రధాని నరేంద్ర మోడీ మొదటిసారిగా ప్రారంభించినటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్కు లోకో పైలట్గా మంజునాథే పనిచేశారు. తాను ఒకవైపు ఉద్యోగ ధర్మాన్ని నివర్తిస్తూనే వ్యక్తిగతంగా తనకు తనకు ఒక సంతోషం కోసమైతే ఈ పని చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.